నమస్తే, నేను ప్రియ. Welcome to జబర్దస్త్ టీవీ khammamtv. కాంగ్రెస్ పార్టీ గెలుపు కోసం ఇల్లందు MLA గా కోరం కనకయ్య విజయం కోసం విశేష కృషి చేసిన కామేపల్లి మండలం సాతానిగూడెం గ్రామానికి చెందిన పాస్టర్ ప్రభుదాస్ అలియాస్ దొడ్డిగర్ల కోటయ్య దంపతులను పొంగులేటి ప్రధాన అనుచరుడు DCCB డైరెక్టర్ మేకల మల్లిబాబు యాదవ్ శాలువా కప్పి ఘనంగా సన్మానించారు. ఈ సందర్భంగా మల్లిబాబు యాదవ్ మాట్లాడుతూ అందరికీ మంచి జరగాలి అని, అందరూ ఆయురారోగ్యాలతో జీవించాలి అని కోరుకునే మంచి వ్యక్తి ప్రభుదాస్కి సన్మానం చేయడం చాలా సంతోషకరంగా ఉందని, రాష్ట్రానికి మంచి జరగాలి అని, కాంగ్రెస్ పార్టీ గెలవాలి అని తన బాధ్యతగా భావించి ప్రతి ఒక్కరిని చైతన్యపరిచారని ప్రభుదాస్ దంపతులను ప్రత్యేకంగా అభినందించారు. కార్యక్రమంలో మత్స్యశాఖ సొసైటీ అధ్యక్షులు మేకల మల్లికార్జునరావు, మాజీ సర్పంచ్ బానోత్ నరసింహనాయక్, LHPS మండల అధ్యక్షుడు బోకియా నాగేంద్రబాబు తదితరులు పాల్గొన్నారు.
హృదయపూర్వకంగా నమస్కారాలు. మరి ప్రభుదాస్ గారు ఎలక్షన్ల కంటే ముందు నుండి కోరం కనకయ్య గారు అత్యధిక మెజార్టీతో గెలవాలి, గెలుస్తాడని చెప్పి ప్రార్థన చేసి మరి ఈ వాట్సాప్లో పెడతా ఉంటే చూశాము.
Oh, thank you, Father Jesus.
మరి గెలిచేంత వరకు ప్రార్థన చేయటం, తర్వాత కూడా మరి గెలిచిన తర్వాత కూడా ఆయన గారు కనకయ్య గారు అత్యధిక మెజార్టీ వస్తుందని, మరి మేము కూడా మంచిగా పనులు చేయాలని మరి ప్రార్థన చేస్తూ ఉన్నారు. మరి ఆ ప్రార్థన అనేది ఒక మన యొక్క ఇక్కడే కాకోకుండా ఈ రాష్ట్రం బాగుండాలని, ఈ యొక్క జిల్లా బాగుండాలని, ఈ మండలం బాగుండాలని, ఈ గ్రామం బాగుండాలని కాంగ్రెస్ పార్టీ ప్రధానంగా కోరం కనకయ్య గారు మంచి మరి పొజిషన్లో ఈ ఇంకా గతంలో చేసిన అభివృద్ధి కంటే మంచి అభివృద్ధి చేయాలని చెప్పి మరి ప్రతి రోజు కూడా ప్రార్థన చేసి మరి ఆయన గెలుపుకి కనకయ్య గారికి అత్యధిక మెజార్టీ రావటానికి మరి యేసు ప్రభు మరి కృప వలన, ఆయన ప్రార్థనల వలన అత్యధిక మెజార్టీ వచ్చి గెలిచిన సందర్భంగా మరి వారికి సన్మానం చేయాలి, శాలువతోటి వారిని అభినందించాలి. మరి వారికి కూడా ఈ యొక్క చర్చికి కూడా కనకయ్య గారు కానీ మేము కానీ పొంగులేటి సీనన్న దృష్టిలో పెట్టి మరి ఏదైనా సమస్య ఉన్నా కూడా పరిష్కరిస్తామని కూడా వారికి ఈరోజు చెప్పి వారి ఫ్యామిలీని మరి మేము ఇవాళ కనకయ్య గారి తరపున, పొంగులేటి సీనన్న తరపున అభినందించడం జరిగింది.
Thank you. Wonderful.